Chirala మరియు బాపట్ల ప్రాంత ప్రజలకు నా నమస్కారం. నేను మీ doctor Amulya, neurology consultant, Aditya multi speciality hospital, Guntur. ఆ, నేను ప్రతి శుక్రవారం మన చీరాలలో ఉన్న ఐకాన్ హాస్పిటల్లో ఆ, అందుబాటులో ఉంటాను. మీలో ఎవరికైనా నరాలకి కానీ, లేకపోతే వెన్నుపూసకి కానీ, మెదడుకు కానీ సంబంధించిన సమస్యలు ఏదన్నా ఉంటే సంప్రదించండి. అలాగే ఫిట్స్ కానీ, పక్షవాతానికి సంబంధించిన వ్యాధులు కానీ, నరాల వీక్నెస్ కానీ, నరాల తిమ్ముర్లు, కండరాలు పట్టుకుపోవడం కానీ, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్, మెదడుకి దెబ్బతిన్నవారు, ముఖపక్షవాతము, ఇటువంటి సమస్యలకు సంప్రదించగలరు ఐకాన్ హాస్పిటల్ ఎవ్రీ ఫ్రైడే.